Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం 143వ అధ్యాయం 10వ వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు ఎన్నో ప్రార్థనలు మెన్షన్ చేసినప్పటికీ, but this is one of the best prayers. చాలా శ్రేష్టమైన మాటలు, శ్రేష్టమైన ప్రార్థన. కీర్తనల గ్రంథం 143వ అధ్యాయం 10వ వచనంలో దావీదు గారు అంటా ఉన్నారు కదా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నీ చిత్తాన్ని సంతోషంగా ఎలా యాక్సెప్ట్ చేయాలో, నీ చిత్తానికి ఎట్లా లోబడాలో నాకు అలాంటి మనసుని ఇమ్మని దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు కదండి. మనం ఆది కాండం నుంచి బైబిల్ని చదువుకుంటూ వస్తే కనుక నోవహు ఓడ పట్ల దేవునికంటూ ఒక ప్లాన్ ఉంది. కట్టేసే నోవా అని విడిచిపెట్టేలా ఆయన the best దాన్ని ఎట్లా డిజైన్ చేయాలో ఒక ప్లాన్ ఆయన ఇచ్చారు కదండి. ప్రత్యక్ష గుడారం పట్ల కొన్ని కొలతలు ప్రతిదీ ఆయన ఇచ్చారు. మందసం ఎట్లా నిర్మించాలో చెప్పారు. యాజకుడు ధరించే ఏఫోదు, ఆ వస్త్రాలు ఎట్లా వేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏది అమర్చాలి, డిజైన్ దేవుడే ఇచ్చాడు. సో నోవహు ఓడ కొరకే ఆయనకు ఒక డిజైన్ ఉంటే, ఒక ప్రణాళిక ఉంటే, యాజకుడు వేసుకునే బట్టలకే ఆయనకి ఒక కొలత, ఇది ఇక్కడ పెట్టాలి, ఇది ఇలా డిజైన్ చేయాలని ఆయనకంటూ ఒక ప్లాన్ ఉంటే, ఖచ్చితంగా తన పోలికలో తన స్వారూప్యంలో నిర్మించుకున్న మనిషి పట్ల ఖచ్చితంగా ఆయనకంటూ ఒక చిత్తం ఉండిద్ది. అందుకనే బైబిల్లో ఎంతో స్పష్టంగా చెప్తుంది, జగత్ పునాది వేయబడక ముందే మన పట్ల ఆయనకి ప్రణాళికలు ఉన్నాయి. తల్లి గర్భంలో మనం ఇంకనూ రూపింపబడక ముందే, మనం ఇంకనూ పిండంగా ఉన్నప్పుడే ఆయన కన్నులు మనల్ని చూసే అని వాక్యం చెప్తుంది. ఇంక బైబిల్లో మనం చూస్తే గనక ఆకాశం గతించిపోయిన, భూమి గతించిపోయిన ఆయన చిత్తంను జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రభా ప్రభా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యానికి పోడు గాని ఆయన చిత్తంను జరిగించువాడే. బైబిల్ ఎంతో స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. అనాలోచనగా ఆయన మనలో ఎవరిని నిర్మించలేదు. మన ప్రతి ఒక్కరి పట్ల ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఉద్దేశం, ప్రత్యేకమైన చిత్తము ఉంది. అందుకని కీర్తనకారుడు అంటాడు కదా, దేవా నాడల నీకున్న తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నాయని.
అలాగే నా తలంపులు మీ తలంపులు నా తలంపులు వంటివి కావు. దేవుడు ఎంత స్పష్టంగా చెప్పాడు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప లేదా ఆయన తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయి అని బైబిల్ ఎంతో స్పష్టంగా మెన్షన్ చేస్తూ ఉంది. సో దేవుని చిత్తంలో కుంటిదో గుడ్డిదో బాగోందో తీసుకొచ్చి ఇదే నా చిత్తం అని బలవంతంగా అంటగట్టేస్తాడని అనుకోవద్దు. దేవుని చిత్తం ఎప్పుడు కూడా the best ఉంటుంది, కంపేర్లెస్, పేర్లెస్ అండ్ మ్యాచ్లెస్. మన జీవితంలో దేవుడు ఇస్తాడు. దేవుని చిత్తం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల్ని దేవుడు ఎప్పుడూ సిగ్గుపరచడు. మనందరం గొప్ప సాక్షులుగా ఉంటాం. సో మన ఆలోచనలు కాదు, స్వచిత్తమంతటిని చంపేసుకుని దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకుంటే దేవుడు ఎప్పుడు కూడా the best ఇస్తాడు. మనల్ని చాలా గొప్ప సాక్షులుగా ఉంచుతాడు. నన్ను అడిగితే భూప్రపంచం మీద మోస్ట్ సక్సెస్ఫుల్ లైఫ్ ఏంటి? బాగా డబ్బు సంపాదించే వాళ్ళు, best job, best rank, best score, వీళ్ళ గొప్పవారంటే కాదు కాదు. దేవుని చిత్తాన్ని వాళ్ళ జీవితంలో 100% నెరవేర్చిన వారు the most successful persons. దేవుని చిత్తం జరిగిస్తే దేవుడు సంతోషిస్తాడు. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా మన స్వచిత్తానికి లేదా సొంత ఆలోచనలకి మనం ప్రాధాన్యతనిస్తే మనల్ని నిర్మించిన దేవుణ్ణి మనం బాధ పెట్టే వారంగా ఉంటాం. మనం ఏదన్నా ఒక వెహికల్ని లేదా ఏదన్నా ఒకటి మనం కొనుక్కుని అది గనక మన మాట వినకపోతే మనం చాలా బాధపడతాం, ఎందుకురా బాబు అనవసరంగా దీన్ని కొనుక్కున్నామని. అలాంటిది తన రూపంలో మనల్ని నిర్మించుకున్నాడు, తన పోలిక చొప్పున మనల్ని చేశాడు. మనం మన పాపాన్ని బట్టి దేవునికి దూరం అయిపోయినప్పుడు తన స్వరక్తం ఇచ్చి మరలా మనల్ని సంపాదించుకున్నాడు. 2 సార్లు మనల్ని కొన్నాడు. ఒకసారి నిర్మించాడు, ఇంకొకసారి కొన్నాడు. అని దేవుడు అంటున్నాడు, you are mine, నువ్వు నాదానువు, నువ్వు నా సొత్తు అని చెప్తా ఉన్నాడు. మరి అలాంటి మనము దేవుని చిత్తం చేయకపోతే ఆయన తప్పకుండా బాధపడతారు. సో దేవుణ్ణి సంతోషపెట్టే జీవితాన్ని కలిగి ఉందాం. దేవుడు అలాంటి ఉన్నతమైన కృప మనందరికీ దయచేయను గాక. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మా ప్రియులైన వారందరూ వారి జీవితాల్లో వారి సొంత ఆలోచనలు కాకుండా మీ చిత్తానికి లొంగిపోయే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.